Hi అండి, welcome back to Suma talks. Friends, ఇప్పుడు నేను చూపించే వంటలన్నీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో kitty party జరిగిందండి. మా ఫ్రెండ్ సునీత అని, తను చాలా బాగా వంటలు చేస్తుంది. సాంబార్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. మా కోసం పన్నీర్ కర్రీ, సాంబార్, వంకాయ టమాటో, బగారా రైస్, పెరుగు పచ్చడి, అలాగే స్వీట్ జిలేబీ కూడా ఉందండోయ్. సో ఇంకెందుకు లేటు, ఇంకా మేము ఏమేమి ఎంజాయ్ చేసామో వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే భోజనాలు స్టార్ట్ చేసేసాం. సో చూసారు కదా, మా ఫ్రెండ్స్ అందరం భోజనం చేస్తూ మాట్లాడుకుంటున్నాం. సో ఇంకా ఇద్దరు కూడా మిస్ అయ్యారండి ఈ గ్యాంగ్లో. మేమంతా ఓల్డ్ ఫ్రెండ్స్ అండి, మాది చాలా ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది. సో మేమంతా కలిసామంటే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. మాకు పర్టికులర్గా జోక్స్ అనేవి అవసరం లేదండి. ఏ చిన్నదైనా సరే మేము చాలా ఫన్నీగా కామెడీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే మేము భోజనం చేస్తున్నాం. నెక్స్ట్ చాలా చాలా గేమ్స్ కూడా ఆడామండి. చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటాయి. మన ఆడవాళ్ళకి ఎప్పుడు ఇల్లు, కిచెను, పిల్లలు, హస్బెండ్ ఇవే కదా. సో ఫ్రెండ్స్తో కూడా కంపల్సరిగా ఎంజాయ్ చేయాలి 1 మంత్కి ఒకసారి. సరదాగా అలా భోజనం కంప్లీట్ అయ్యాక ఇంకా గేమ్స్ స్టార్ట్ చేస్తున్నామండి. చూసారు కదా, ఒక ప్లేట్లో కాయిన్స్ పెట్టాము. సో ఆ కాయిన్స్ని మన ఫింగర్స్ మీద మేనేజ్ చేయాలంటే అంటే బ్యాలెన్స్ చేయాలన్నమాట. సో ఒక్కొక్క ఫింగర్ మీద ఒక్కొక్క కాయిన్ పెట్టేసుకొని మనం 1 మినిట్లో ఎన్ని కాయిన్స్ అయినా పెట్టొచ్చు. గేమ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూసారు కదా, నేను ఫింగర్స్ మీద ఇలా కాయిన్స్ పెడుతున్నాను. ఇలా మనం 1 మినిట్ టైం అయిపోయేలోపు ఎన్ని కాయిన్స్ అయినా పెట్టుకోవచ్చండి. ఒకవేళ ఒక ఫింగర్ మీద నుంచి ఒక కాయిన్ పడిపోయినా కూడా కౌంట్ ఉండదు. సో 5 ఫింగర్స్ మీద కంపల్సరీగా టైం అయిపోయేలోపు మనకి కాయిన్స్ అనేవి ఉండాలండి. సో సరదా సరదాగా అలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే నేను అసలు ఇప్పటి వరకు ఒక్క గేమ్ కూడా విన్ అవ్వలేదండి. ఇది సెకండ్ గేమ్ అండి. సో చూసారు కదా, నా ఫింగర్స్ మొత్తం ఆ గ్లాస్లో పెట్టేసి ఒక్కొక్క కాయిన్ తీసి మనం ఆ బౌల్లో వేయాలన్నమాట. 2 2 3 3 కానీ పడిపోతే అవి కౌంట్ ఉండవు, మళ్ళీ తీసేస్తారు. సో ఇది కూడా నేను చాలా బాగా ట్రై చేశాను కానీ విన్ అవ్వలేకపోయాను. సో ఇప్పటివరకు మాకు 7 కిటీ పార్టీస్ అయినాయండి. సో ఇది నెక్స్ట్ మంత్ 8th అనమాట. అది నాకే లక్కీగా డ్రాలో నా పేరే వచ్చింది. So I'm happy. నా గేమ్ అయిపోయిందండి. నేనైతే ఒక 16 కాయిన్స్ వరకు హ్యాండిల్ చేయగలిగాను. నెక్స్ట్ మా ఫ్రెండ్ ట్రై చేస్తుంది చూడండి. ఇలా సరదా సరదాగా అందరం 1 మినిట్ గేమ్ పెట్టుకొని ఆడతామండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. యాక్చువల్లీ మనకి ఫ్రెండ్స్తో కలవడం అంటేనే హ్యాపీ కదా. సో మన స్ట్రెస్ అంతా పోతుంది కదా.
ఇవండి మా kitty party విశేషాలు. మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. సో వీడియో నచ్చిందా? సో నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో వస్తాను. అప్పటి వరకు thank you for watching.